హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రెసిపీ. మరి ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామా? మైక్రోగ్రీన్స్తో టొమాటో బఠానీ కర్రీ. ఈ కర్రీ తయారీ విధానాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. మైక్రోగ్రీన్స్ టొమాటో బఠానీ కర్రీకి కావాల్సిన పదార్థాలు: 1 కప్ టమాటో ముక్కలు, 3/4 కప్ ఉల్లిపాయ ముక్కలు, కప్ పచ్చి బఠానీ, 2 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కొత్తిమీర, జీరా పౌడర్, ధనియా పౌడర్, ఉప్పు, పసుపు, కొబ్బరి పొడి, కారం. ఫైనల్గా మెయిన్ ఇంగ్రీడియంట్ మైక్రోగ్రీన్స్. ఇవి ఇంట్లోనే పెసలతో పెంచుకున్న మైక్రోగ్రీన్స్. మైక్రోగ్రీన్స్లో vitamins, potassium, minerals, iron, zinc, magnesium, copper ఇలా ఎన్నో ఉన్నాయి. ఈ మైక్రోగ్రీన్స్ బీపీ పేషెంట్స్కైనా, డయాబెటిక్ పేషెంట్స్కైనా, డైట్ చేసే వాళ్ళకైనా చాలా ఉపయోగపడుతుంది. మరి ఇంకా మనం రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. 7 డేస్కి మైక్రోగ్రీన్స్ ఈ విధంగా వచ్చాయండి. కింద ఉన్న వేరు వరకు కట్ చేసుకోవాలి. మనకిప్పుడు కర్రీకి ఎంత అవసరమో అంత కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం చేసుకునే కర్రీకి ఇది సరిపోతుంది. దీన్ని బాగా కడిగి శుభ్రం చేసుకొని ముక్కలుగా చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్కి స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాం. కళాయి బాగా వేడెక్కాక 1 స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా దోరగా వేగాక మనం ఇందాక చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అందులో వేసుకుందాం. ఇప్పుడు కొంచెం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు బాగా వేగాక ఇప్పుడు అందులో మనం పచ్చి బఠానీ వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టుకొని సిమ్లోనే ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. మధ్యలో ఒకసారి మూత తెరిచి కలుపుకుందాం. టమాటాలు వాటర్ పోసుకునే పని లేకుండానే మొత్తం మగ్గిపోయేటట్లుగా చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటాలు మగ్గాయో లేదో చూసుకుందాం. టమాటాలు పూర్తిగా మగ్గిపోయాయి. తరువాత ఇందులో కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని కలుపుకుందాం. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు మనం మైక్రోగ్రీన్స్ వేసుకుందాం. మైక్రోగ్రీన్స్ నేను చివరిలోనే వేసుకొని మగ్గించుకుంటున్నాను. ముందుగా వేసుకుంటే అందులో ఉన్న వాల్యూస్ అన్నీ కూడా పోతాయి. ఈ విధంగా మైక్రోగ్రీన్స్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తెరిచి మగ్గాయో లేదో చూసుకుందాం. ఇవి పూర్తిగా మగ్గిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మైక్రోగ్రీన్స్ టొమాటో బఠానీ కర్రీ రెడీ. చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం.
ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my video.